బిఎల్ఆర్ గారికి, అదేవిధంగా గంప గారికి, అదేవిధంగా ఈ యొక్క మిల్ యాజమాన్యానికి, మీ అందరు రైతులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఎప్పుడు మీ జిల్లాకు మా జిల్లాకి కాంపిటీషన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా వడ్ల ప్రొడక్షన్ లా అయితే నల్గొండ జిల్లా లేకపోతే కరీంనగర్ జిల్లాలో పోటీ పడేటువంటి పరిస్థితులల్లో వ్యవసాయకంగా అవగాహన కలిగినటువంటి మనం అందరం కూడా మీ అందరికీ తెలుసు, వరి ధాన్యం కొనలేము, ప్రభుత్వం అంటే వ్యాపార సంస్థ కాదు అనే దగ్గర నుంచి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీడియో కాన్ఫరెన్స్ పెట్టి అవసరమైతే ఇంకా కొనుగోలు కేంద్రాలు వేయండి, రైతులకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది రావద్దని చెప్పినటువంటి మంత్రి గారికి ఈ సందర్భంగా మీరందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టి ధన్యవాదాలు చెప్పాల్సిన సందర్భంగా కోరుతాం. ఎందుకంటే నేను కూడా ఒక రైతు బిడ్డను, మార్కెట్ చైర్మన్ గా రెండు వేల ఐదు నుంచి పనిచేసి వ్యవసాయానికి రైతులకు ఇలా ఒప్పుకుని ఒప్పుకోకపోయినా ఇలా ఒప్పుకుని ఒప్పుకోకపోయినా రైతులకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించి ఒక రైతు బిడ్డగా రైతు సమస్యల పట్ల అవగాహన ఉంది కాబట్టి అనేక సందర్భాల్లో చూస్తుంటే కొనుగోలు కేంద్రాలు ప్రైమరీ అగ్రికల్చర్ సొసైటీ ద్వారా మహిళా సంఘాల ద్వారా కొనుగోలు చేసేటువంటి ఆనాడు అవకాశం దొరికింది మాకు. ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మార్కెట్ చైర్మన్ గా కొనుగోలు కేంద్రాలు మార్కెట్ యార్డుకి పరిమితం అయితే క్షేత్ర స్థాయి దాకా మనం తీసుకొచ్చిన ఆనాడు. ఇవాళ వాటిని అవసరమైన గ్రామానికి ఒకటి ఉంది, అయినా ఒకవేళ అవసరమైతే రెండో సెంటర్ కూడా ఓపెన్ చేయమని చెప్పిన మంత్రి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు మీ ప్రాంతంలో ఉండడం లేదో మా ప్రాంతంలో మాత్రం అధిక తూకం పేరు మీద ట్రక్ షీట్ ఇవ్వాలంటే మిల్లుకి అయిన తర్వాత రైతుకు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఈసారి ఎటువంటి అదనపు తూకం లేకుండా రైతులందరికీ న్యాయం జరిగింది. అదేవిధంగా జరగాల్సిన జరపాల్సిన అవసరం ఉందనే మాట మనవిస్తూ.
మనగా పనిచేసే వాళ్ళు లేరు. మన స్టేట్ లో ఇవాళ ఈ వర్కర్స్ లేరు. అందరు బీహార్ కానీ బెంగాల్ కానీ వేరే స్టేట్ లో వాళ్ళ డిపెండ్ అవుతున్నాము. వాళ్ళకు కూడా క్రాప్ వచ్చేసి వాళ్ళ పంటలు వాళ్ళకు ఉన్నాయి. ఇక్కడ ఏమి మనకి చాలా ప్రాబ్లం వచ్చేస్తుంది. ధాన్యం పట్టాలన్నా, నెట్టేయాలన్నా, తీయాలన్నా, పొయ్యాలన్నా కష్టమవుతుంది. ఎవరే పని చేసే వాళ్ళు లేకపోతే ఈ సైలోస్ ఈ ఏర్పాటు చేసే ఒక్కొక్క సైలో నియర్లీ నాలుగు కోట్ల రూపాయలు దాదాపు ఇప్పటికి ఏడెనిమిది రైస్ మిల్లు తయారైన మిగిలిన మిల్లు కూడా ఏర్పాటు చేసేందుకు ఏర్పాటు చేస్తున్నాం. అవన్నీ కూడా ప్రభుత్వం నుంచి, బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొచ్చుకొని ఏర్పాటు చేస్తున్నాం. దేనికంటే త్వరగా పని అయిపోవాలి, త్వరగా డ్రై కావాలి, త్వరగా డంప్ అయిపోవాలి, నడవాలి, స్టాక్ ఖరాబ్ కావద్దు. ఎందుకంటే ఇది మొత్తం ప్రజలకు సంబంధించింది. ఒక గింజ ఖరాబ్ అయినా మనం ఖరాబ్ చేసిన అయిపోతాం. ఆ పరిస్థితి రావద్దని చెప్పి ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. ఈ సందర్భంగా మా ఆహ్వానం నుంచి ఇచ్చిన ధన్యవాదాలు.
రమేష్ గారు, ఇది ఈ సైలోస్ లో డ్రైయింగ్ ఎట్లా జరుగుతుంది?
సార్ dry already parboil dryer separate ఉంటాయండి. పచ్చి ప్యాడీ తీసుకొచ్చేసి దాంట్లో పోసి డ్రైకి ఎక్కిస్తాం. డ్రైకి ఎక్కించినాక dry eighty or ninety temperature dry తిప్పి ఒక్కొక్క డ్రై పన్నెండు గంటలు ఇచ్చిన తర్వాత అది eleven point five percent twelve percent dry తీసుకొని ఆ డ్రై అయిన ప్యాడీని సైలో పంపించుకుంటాము.
ఈ సైలోలో సైలోలో డ్రైయింగ్ ఏమి ఉండదు.
సైలో డ్రై ఉండదు, ఓన్లీ స్టోరేజ్.
ఈ సైలో అడ్వాంటేజెస్ తెలుగులో చెప్పండి.
అడ్వాన్స్ ఈ సైలో అడ్వాన్స్ టెక్నాలజీ ఏంటంటే దాంట్లో మనం ఏ టెంపరేచర్ లో ప్యాడీ పంపిస్తామో ఆ టెంపరేచర్ లో ఉంటుంది. అది సర్క్యులేట్ అవుతుంది. మనకు కావాలప్పుడు డంప్ చేసి ఎలివేటర్ ద్వారా బయటికి పంపిస్తుంది. మనం మనం పోసే ముందు ఒక సిస్టమ్ ఉంటుంది, పోసినా తీసే ముందు సిస్టమ్ వేరే ఉంటుంది. లోపల మటుకు ఒక గింజ కూడా ఖరాబ్ కాదు. ఆ ప్రకారంగా ఉన్న టెక్నాలజీ ఇది. ఇది మన టెక్నాలజీ కాదు, బయట దేశాల టెక్నాలజీ.
సరే, ఇంకోటి, ఇదే కెపాసిటీతోని నేను సిమెంట్ ఇటుకలతో గోడౌన్ కడితే దీనికి దానికి తేడా ఏముంటుంది? కాస్ట్ ఏముంటుంది? స్టోరేజ్ ఏముంటుంది?
ఒక సైలోకు ఒక గోడం వస్తుంది కానీ అది మాన్యువల్ వర్క్. అందులో మాన్యువల్ వర్క్ లో మనం ధాన్యం పట్టుకొచ్చేప్పుడు పదిహేను ఉండొచ్చు, పదిహేడు ఉండొచ్చు, ఇరవై ఉండొచ్చు మాయిచర్. Land of cost law land of area తక్కువ పడుతుంది, తక్కువ పడుతుంది.
ల్యాండ్ తక్కువ కాస్ట్ అయితే ఇంకా
తర్వాత మనకు సేఫ్టీ మెజర్మెంట్స్ లా వర్క్ తొందరలో అయిపోతుంది, ఉపయోగించుకోవడం కూడా ఈజీ ఉంటుంది. కోరుతున్నాను సార్.
ఇంట్లో బస్తాలు లేవు కదా, లూజ్గానే ప్యాక్ చేస్తాం.
అవును,
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అప్పుడు ఎట్లా
ఎలివేటర్ ద్వారా కిందంగా వస్తాయి.
ఇస్తే మళ్ళీ లారీలో లోడ్ చేసుకుని పంపుతారా?
మరి మళ్ళీ ఎలివేటర్ ద్వారా మళ్ళీ మాకు ట్రాన్స్పోర్టేషన్ ఉండి మళ్ళీ మిల్లుకు వచ్చేస్తాయి. దాని కన్వేయర్ సిస్టమ్ ఉంటుంది, మొత్తం అవుట్ గోయింగ్ కన్వేయర్ సిస్టమ్ ఉంటుంది.
ఇంకా గన్నీ బ్యాగ్స్ ఉండవు ఇక.
లేదు విత్ ఈసారి ఒక్కసారి మా విన్నపాన్ని మళ్ళీ చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ మేమంతా కూడా సిక్స్టీ ఎబో వాళ్ళం, దాదాపు ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాం. కొత్త జనరేషన్ కూడా ఇన్వైట్ చేసాం. రైతులు కూడా మొత్తం ఒక ఒక గజం కూడా ఖాళీ లేకుండా వ్యవసాయం సిద్ధంగా ఉన్నారు కాబట్టి పంట ఎక్కువ పండించే అవకాశం ఎక్కువ ఉంది. ప్రభుత్వం అట్లే చేస్తుంది కాబట్టి దానికి గతంలో సబ్సిడీ ఇండస్ట్రీస్ గోడా మీద ఈ సైలోస్కి ఇచ్చేది, ఇప్పుడు సైలోస్కి ఇవ్వట్లేదు కాబట్టి దయచేసి సైలోస్ కూడా సబ్సిడీ ఇచ్చే విధంగా ఏర్పాటు చేశారని కోరుకుంటూ.
ముగ్గురు మంత్రుల గారికి, మా ఎమ్మెల్యే గారికి, అధికారులకు, సోదర రైస్ మిల్లర్స్ కు, పత్రికా విలేకరులకు అందరికీ మా మిర్యాలగూడ రైస్ అసోసియేషన్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ ఇక్కడ పచ్చిధాన్యం ఏదైతే వస్తుందో ఇప్పుడు వానాకాలం పచ్చిధాన్యాన్ని దా సుమారుగా ఇప్పుడు ఇరవై తొమ్మిది మాయిశ్చర్ ఉన్న ప్యాడీని మేము నాలుగు లక్షల ముప్పై రెండు వేల టన్నులు మేము కొనుగోలు చేశాం సార్. అది రైతాంగానికి ఎంతో మేలు జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మనకు మాన్యువల్గా ఒడ్లు ఆరబెట్టడానికి కానీ స్పేస్ ప్రాబ్లం ఉంటుంది. తర్వాత మనకు చేసే వ్యక్తులు కూడా లేరు కాబట్టి మరి ఇది రైతాంగానికి ఎంతో ఉపయోగపడుతుంది సార్. నాలుగు లక్షల ముప్పై రెండు వేల తర్వాత మనం సిఎంఆర్ ధాన్యం కూడా మిర్యాలగూడలో మా సెంటర్ నుంచి ఇంతవరకు ఖరీఫ్ మొత్తం కూడా వంద శాతం మేము పే చేశాం సార్. తర్వాత మనకు ఇరవై రెండు ఇరవై మూడు మనం యాక్షన్ ప్యాడీ పైసలు కూడా చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అది కూడా పే చేసేసాము. కాకపోతే ఒకటి రెండు మిల్లులు ఉన్నాయి, కొంచెం అది ఇబ్బందికర పరిస్థితులు. తమరు ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు తమని కలిస్తే దానికి ఏదన్నా చూసినట్టయితే ఆ మిల్లర్ కూడా బచాయిస్తాడని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం.
గౌరవనీయులు బిఎల్ఆర్ గారికి, మీ అభిమాన శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీకే కాకుండా ఈ ప్రభుత్వంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నా మిత్రులు సహచరులు పొన్నం గారు, ప్రియమైన మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు, అదేవిధంగా ప్రియమైన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నాయక్ గారు, మా జిల్లా అధ్యక్షులు ప్రసాద్ గారు, వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అదేవిధంగా రాయల్ గారు, ప్రియమైన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ, రైతులుంటే రైతు సోదరులందరికీ, ఎందుకంటే ఎక్కువ మిల్లర్సే ఉంటారని అనుకుంటున్నా నేను, ఎందుకంటే రంగనాథ్ గారి ప్రోగ్రాం కాబట్టి ఆయన మిమ్మల్నే పిలుచుకొని ఉంటాడు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా నల్గొండ జిల్లా ఈనాడు భారతదేశంలోనే వరిని అత్యధిక ఉత్పత్తి చేసే జిల్లాగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీరిచ్చి పండించడమే కాకుండా మళ్ళీ కొనిపించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వంలో ఆయనకే దక్కింది. కాబట్టి రెండు కూడా ఆయన వరుణ దేవుడి దయ వల్ల, ఆయన ఇచ్చినటువంటి సక్రమమైనటువంటి నీటిపారుదల వ్యవస్థ వల్ల, ఈనాడు ఉచిత విద్యుత్ వల్ల ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అని చెప్పుకుంటుండేవాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని కాలదన్యం, పంజాబ్ని హర్యానా కూడా పక్కన పెట్టాం. ఈనాడు తెలంగాణ ముందంజలో ఉంది. అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి కోటి యాభై మూడు లక్షల టన్నుల వరి ధాన్యాన్ని పండించి మీసం తిప్పి మెలేసి శభాష్ అనిపించుకున్నటువంటి తెలంగాణ రైతాంగానికి చేతులెత్తి నమస్కరిస్తూ, అంత ధాన్యాన్ని కూడా ఎక్కడా పొరపచ్చాలు లేకుండా దీపావళి కంటే ముందు కొంత తుఫాన్ల వల్ల, అకాల వర్షాల వల్ల కొంచెం ఇబ్బంది అని అనిపించినా మీ అందరి సహకారంతో ముఖ్యంగా మిల్లర్స్ మొదటి మూడు రోజులు కొద్దిగా మొరాయించారు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క సంప్రదింపులతోటి అందరూ సరైనటువంటి మార్గంలో వచ్చి రైతును దృష్టిలో పెట్టుకొని రైతు పండించినటువంటి పంటని బ్రహ్మాండంగా కొనుగోలు చేశారు. ఇందాక పెద్దలు శ్రీనివాస్ గారు చెప్పారు, మీరు ఇచ్చే ఐదు వందల బోనస్ కంటే కూడా మేము మూడు వందలు ఎక్కువ ఇస్తున్నామని. దయచేసి మీకెప్పుడు ఈ రకంగానే కొనుగోలు చేసే శక్తి ఆ భగవంతుడు మీకు ఇయ్యాలని చెప్పి ప్రార్థిస్తున్నా. అందుకని నా రైతు సుభిక్షంగా ఉండాలి, మేం కొంటామా మీరు కొంటారనేది కాదు, ఆయనకు రూపాయి రావాలి. ఆ రూపాయి వచ్చేటట్టుగా మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా గత ఐదు సంవత్సరాల్లో ఇందాక పెద్దలు చెప్పినట్లుగా ఒకటి రెండు తప్పులు చేశాం, కానీ వాళ్ళు బచాయించండి అంటున్నారు. తప్పకుండా బచాయించే బాధ్యతను తీసుకుంటాం. ప్రభుత్వం ఎవరిని కూడా కావాలని శిక్షించేది కానీ ఇబ్బంది పెట్టే ప్రభుత్వం కాదు. అందుట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసలే కాదు. కాబట్టి ఆయనకి సంబంధించినటువంటి ఈ శాఖకి ఆయనకి పేరు తేవాలి, మీకు ఒక రూపాయి మిగలాలి, నా రైతానికి పది రూపాయలు మిగలాలి. కాబట్టి దయచేసి మిల్లర్స్ అందరూ కూడా పెద్ద మనసుతోటి సహకరించినందుకు ధన్యవాదాలు.
మా వాళ్ళు అనుకుంటున్నారు. ఒక రెండు చిన్న విషయాలు.
మిల్స్ అయితే మిల్లర్స్ ఏడైతే ఉన్నారో, మిల్లులు ఎక్కడైతే ఉన్నాయో ఆ మిల్లుల దగ్గర శుభ్రత లేదు, గ్రామాలు కొద్దిగా ఇబ్బంది పడుతున్నాయి. ఆ గ్రామాలను కూడా మిల్లర్స్ అసోసియేషన్ అక్కడ ఉన్న మిల్లులతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ అంటే వీళ్ళకి లేవు కాబట్టి ఆ చుట్టుపక్కల ఉన్న పొల్యూషన్ కానీ లేకపోతే కాలువలు కానీ శుభ్రత సరిగ్గా లేదు, అక్కడ ఉన్న ఊళ్ళో గ్రామాలలో అందరూ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అనేది ఒక కంప్లైంట్ ఉంది. కాబట్టి దయచేసి దానిపైన కూడా మీరు ఒక ఒక్క నిమిషం మాట్లాడితే మేము అందరూ సంతోషంగా ఉంటాం sir.
Plant power plant inauguration, నల్గొండలో బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టుకి పంప్ ఆన్ చేసి నీటి విడుదల, నల్గొండలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రారంభోత్సవం, ఇవన్నీ చాలా ముఖ్యమైన ప్రోగ్రామ్స్ ఉన్నా మరి రంగనాథ్ పిలవగానే నేను ఈ కార్యక్రమానికి రావడం, మేమందరం రావడం జరిగింది. నేను సివిల్ సప్లైస్ మినిస్టర్గా కొన్ని పద్ధతులతో ముందుకు పోతున్నా. ఏ రైస్ మిల్లు నేను ఇప్పటివరకు పోలే ఈ సంవత్సరం పాటు. అదేవిధంగా రైస్ మిల్లర్లో నేను ఏకాంతంగా ఎవరు కలవను, ఓన్లీ అసోసియేషన్ ద్వారా. కానీ రంగనాథ్ హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఒక ప్రముఖ కాంగ్రెస్ నాయకుడిగా, మాజీ ఎంపీపీగా, నాకు మంచి మిత్రుడుగా ఆయన ఈ సైలో ఇనాగ్రేషన్ రమ్మంటే మేమందరం కూడా ప్రత్యేక సమయం కేటాయించి రావడం జరిగింది. రెండు మూడు విషయాలు రాష్ట్ర విషయాలు తెలియజేస్తా. విలేకరు మిత్రులు కూడా ఉన్నారు ఇక్కడ. ఒక సంవత్సరం పూర్తి చేస్తున్నాం మేము. మేము కోరుకునేది మీరందరూ బాగుండాలి, రైస్ మిల్లర్లు బాగుండాలి, రైతులు బాగుండాలి, రాష్ట్ర ప్రభుత్వం మరి కూడా బాగుండాలి. ఎందుకంటే మేము ఉపయోగించేది ప్రభుత్వ సొమ్ము కొని ఆ అప్పు ద్వారా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి నేను మిల్లర్ల దగ్గర పెట్టడం జరుగుతుంది. ఈ ప్రక్రియ గత ప్రభుత్వంలో కొంతకాలం కొంత గాడి తప్పిందని చెప్పి మాకు అనిపించింది. అంటే బ్యాంకు నుంచి అప్పు తీసుకొని ప్యాడీ కొనుగోలు చేసి రైతులకి అమౌంట్ కట్టి అదే ప్యాడీ మిల్లర్లకు ఇచ్చినప్పుడు ప్రభుత్వం ఎటువంటి సెక్యూరిటీ, ఎటువంటి దానికి ఏ విధంగా సెక్యూరిటైజ్ చేసుకోలేదు. మేము ఈ మొత్తం సిస్టంలో కొంత రిఫార్మ్స్ తీసుకురావాలని ముందుకు పోయినాం. నేను సివిల్ సప్లైస్ మినిస్టర్ అయిన రోజు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అప్పు యాభై ఎనిమిది వేల కోట్లు. ఈ పదకొండు నెలల్లో మేము పదకొండు వేల కోట్ల అప్పు తగ్గించి ఇప్పుడు నలభై ఏడు వేల కోట్లకు తగ్గింది. రైతుల విషయంలో మేము కొంత ఆత్మ సంతృప్తితో, కొంత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో మనం చేస్తున్నాం.
మొత్తం భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నడూ పండని వరి పంట గత పది పదకొండేళ్లు తెలంగాణ రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత ఎన్నడూ పండని వరి పంట ఇప్పుడు పది జిల్లాలున్న తెలంగాణ రాష్ట్రం అంటే ఉమ్మడి జిల్లాలు. గతంలో ఇరవై మూడు జిల్లాలున్న ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ వరి పంట ఈ వానాకాలం పండించిన వరి రైతులకు మేము మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి సెల్యూట్ చేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని వరి పంట, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ పండని వరి పంట, తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ పండని వరి పంట ఈ వానాకాలం పంట అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నులు పండిందంటే అది కొంత వరుణదేవుడి దయ, కొంత మా ప్రభుత్వం యొక్క agriculture and irrigation departments pro farmer policy అని మనం చేస్తున్నాం. నలభై లక్షల మంది రైతులు ఈ నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి పండించారు. విలేకరు మిత్రులు ఒక్క విషయం అర్థం చేసుకోండి మీరు. ఇప్పుడు మేము ప్రతి గింజకి, మీరు చాలా ఈ మిర్యాలగూడలో రిపోర్టర్లు మీరు చాలా కాలం నుంచి వరి రైతుల్ని రైస్ మిల్లు చూస్తారు. ఈరోజు మేము చెప్తున్నాం కొంత సంతృప్తితో, కొంత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో, దొడ్డు రకాలకి ప్రతి గింజకి ఎంఎస్పి అష్యూరెన్స్ చేసినాం. ఇరవై మూడు వందలు కానీ ఎక్కువ కొనుగోలు చేసినాం. ప్రతి గింజ సన్నాలకి ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చి కేంద్రం ప్రకటించిన ఎంఎస్పి కంటే ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించినాం. మేము ప్రకటించిన కారణంగానే ఈరోజు సన్నాలకి మిల్లర్లు రెండు వేల తొమ్మిది వందలు, మూడు వేలు, మూడు వేలు ఒక వందతో కొంటున్నారు. తద్వారా తెలంగాణ వరి రైతులకి ఈ ఒక్క వానాకాలం పంట ద్వారానే తెలంగాణలో ఉన్న వరి రైతులకి ఈ ఒక్క వానాకాలం పంట ద్వారానే ముప్పై ఐదు నుంచి నలభై వేల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చేది అని చెప్పి నేను సంతోషంగానే మనం చేస్తున్నాను. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మేరకు ఎస్సీ వర్గీకరణపై ముందుకు పోతున్నాము. సామాజిక న్యాయం చేసినాము. సంక్షేమ పథకాలు మాకు ఈ దేశంలో ఎవరు సాటి లేరు. అభివృద్ధి చేసినాం.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొత్త రహదారులు వేసినాం, కొత్త schools, colleges, irrigation project, electricity project చేసినాం. ఇదే విధంగా ఈ నాలుగేళ్లు కూడా అద్భుతంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రగతి చూపిస్తామని చెప్పి మనవి చేస్తూ నన్ను ఆహ్వానించిన రంగనాథ్ గారికి మరియు వాళ్ళ పార్ట్నర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ముందు చెప్పినట్టుగా రైస్ మిల్లర్స్ బాగుండాలి, రైతులు బాగుండాలి, రాష్ట్ర ప్రభుత్వం బాగుండాలి, ఆ విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ముగిస్తాను.